ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ పదహారు నుంచి ముప్పై వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీకు రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ఇరవై ఆరో తారీఖు నుంచి వారాహి నవరాత్రులు. ప్రతి సంవత్సరానికి ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో అందరి శ్రేయస్సు కోరుతూ వారాహి నవరాత్రి పూజలు జరుగుతాయి. ప్రతిరోజు లైవ్ టెలికాస్ట్ వస్తుంది. వారాహి హోమాలతో పాటుగా ఈ సంవత్సరం ప్రధానంగా అశ్వారూఢ అనే అమ్మవారి యొక్క మంత్రానుష్ఠానాలు, హోమాలు జరుగుతాయి. వివరాలని త్వరలో వీడియో అందజేస్తాను, చూడండి. అలాగే నెలకి రెండు సార్లు జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు జూన్ నెల రెండో భాగంలో జరిగే హోమాలు పద్దెనిమిదో తారీఖు జరుగుతాయి. దీనిలో జాతకం ఉన్నా జాతకం లేకపోయినా ఎవరైనా పాల్గొనొచ్చు. వివరాలను కూడా అందజేస్తాను. లైవ్ టెలికాస్ట్ వస్తుంది, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. Two of wands. జీవితంలో మనం అన్నీ గమనించుకుంటూ ముందుకు పోతూ ఉండాలి, లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. స్థిరత్వం, ఆర్థిక స్థిరత్వము, జీవితంలో భద్రత అనేది ప్రతి ఒక్కరి యొక్క ఆశయం. అయితే మనం చేసే ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుంది, ఎంతవరకు ఫలితం వస్తుంది, ఎందువల్ల ఫలితం రావట్లేదు అనేది మనం గమనించుకుంటూ ఉండాలి. తగిన శ్రమ పడుతున్నామా లేదా, అవకాశాలు కలిసి రావట్లేదా, మనం ఎక్కడైనా ఏదైనా మిస్ అవుతున్నామా, మన సక్సెస్ సాధించే క్రమంలో ఏదైనా మిస్ అవుతున్నామా. చదవడం ప్రాక్టీస్ ఉంది, బాగా చదువుతున్నారు, ఎక్కువ రోజుకు పది గంటలు చదువుతారు, రాయడం ప్రాక్టీస్ లేదు. ఎగ్జామినేషన్ రాయాల్సి వస్తే ఆ చదివిన స్పీడ్తో రాయలేరు కదా, అందువల్ల హండ్రెడ్ పర్సెంట్ రాయలేరు. రాయడం కూడా ప్రాక్టీస్ చేయాలి. అలా జీవితంలో ఏది మిస్ అవ్వకుండా చూసుకోవాలి. ఈ సమయంలో ఈ పదిహేను రోజుల పాటు ఏది మిస్ అవ్వద్దు. ఎక్కడో ఏదో చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. చిన్న పొరపాటు సరిదిద్దుకుంటే చక్కగా ఉంటుంది. ఎంత పెద్ద వెళ్ళినా ఆ డోర్ లాక్ చేసి పెడితే డోర్ లాక్ మర్చిపోయి వచ్చేసామంటే అయిపోయినట్టు, మనం ఇల్లు తాళం ఓపెన్ చేయడం, అలా ఏదో మిస్ అవుతూ ఉంటుంది. ఆ మిస్ అయిన దాన్ని గమనించండి, అన్ని అన్ని సమస్యలు తీరుతాయి. స్థిరత్వం కోసం ప్రయత్నం చేస్తారు, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, ప్రయత్న లోపం కంటే కూడా కొంత నిర్లక్ష్యం అనేటువంటి దాని మూలంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది గమనించుకోండి. ఈ పదిహేను రోజులు మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past Hierophant, present, two of pentacles, future, Seven of wands. మీ గతంలో గౌరవ మర్యాదలు భంగం లేకుండా ప్రశాంతంగా కాలం గడిపినటువంటి స్థితి. సమస్యలు ఉన్నా కానీ కొంచెం మీరు తెలివితేటలు మీరు సర్దుకొని దాన్ని ముందుకు తీసుకునే పరిస్థితి. ప్రజెంట్లో కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి, సామాజిక స్థితిగతులు ఎలా బేరీజు చేసుకోవాలి, ఆర్థిక విషయాలు ఎలా తీసుకోవాలి, సమాజంలో మనం ఉనికి చాటుకునే ప్రయత్నం ఏ విధంగా చేయాలి అనే దాంట్లో కొంత ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంచెం ఆచితూచి వ్యవహరించాలి, తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. ఫ్యూచర్లో కూడా కొంత ఊహించని చిక్కులు, ఊహించని సంఘటనలు, ఏ పని చేసినా కానీ చాలా ఎక్కువ ఫోకస్ పెట్టి అదే దృష్టి పెట్టి చేయడం తప్ప, తదేకమైన దృష్టితో తప్ప లేకపోతే ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల నిర్లక్ష్యంగా ఉండొద్దు. మనం ఒక పని చేస్తుంటే వేరే పని గురించి మీరు ఆలోచించకుండా అదే పని చేసుకోవడం అలవాటు చేసుకోవాలి ప్రజెంట్ ఫ్యూచర్లో కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా స్ట్రెంగ్త్, సామాజికంగా ఫోర్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. మన వయసు తగినట్టుగా ప్రవర్తించాలి. చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కానీ, పెద్దవాళ్ళు ఏమనుకుంటారు, చిన్నపిల్లవాడు వీడు నాకు చెప్పేది ఏంటి అనుకుంటారు. పిల్లలు ఏమనుకుంటారు, నేను పెద్దోడిని కదా నా మాట వినమేంటి అనుకుంటారు. అమ్మకి అమ్మా నాన్నలకి పిల్లలకి వయసు పాతికేళ్ళ గ్యాప్ ఎప్పుడు మెయింటైన్ అవుతూనే ఉంటుంది. పిల్లవాడి పాతికేళ్ళు వస్తే తండ్రికి యాభై ఏళ్ళు వస్తాయి. అందువల్ల నాకు పాతికేళ్ళు వచ్చాయంటే తండ్రికి యాభై ఏళ్ళు వచ్చాయిగా. ఈ రకమైనటువంటి ఆ స్ట్రెస్ మెయింటైన్ అవుతూ ఉంటుంది ఇంట్లో. నువ్వు నాకు చెప్పేది ఏంటి నాకు తెలుసు, అన్నీ నాకు అనుభవం అయిపోయిన పిల్లలు అనుకుంటే నీకు తెలియదురా బాబు అని పెద్దవాళ్ళని చెప్పడం, ఇలాగా ఈ కొంచెం ఘర్షణ వాతావరణం ఉంటుంది. సామాజికంగా కూడా బిజీ బిజీగా ఉంటారు. అందరితోనూ మన ప్రపంచంలో శత్రుత్వం కానీ మిత్రత్వం కానీ శాశ్వతం కాదు. ఓ ఫంక్షన్కి వెళ్ళామంటే అందరితో ఒకేసారి మనం మాట్లాడలేము. చివరి లేని వాళ్ళతో చివరిలో మాట్లాడతాం. వాళ్ళు మాతో మాట్లాడలేదు ముందు వచ్చి ఫీల్ అయిపోతే మరి ముందు లేని వాళ్ళు వచ్చి చివరికి వెళ్ళి ఎవరు పలకరించారు కదా. అలా ఆ ప్రయారిటీస్ కోసం కొంచెం ఎదురు వాళ్ళు ఏమనుకుంటారో అని మీరు ఫీల్ అయిపోతూ ఉంటారు. అనుకునే వాళ్ళు అనుకుంటారు, పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి అంతే. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది. ఉద్యోగంలో ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు సమస్యలు ఏమి ఉండవు. సమస్యలు ఎలాంటి సమస్య ఉన్నా కానీ సమస్యను తీర్చుకుని ముందుకెళ్తారు మీరు, బాగుంటుంది. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? Ten of pentacles. ఉద్యోగం లేని వాళ్ళకి కొంచెం సీనియర్ సిటిజన్స్ అయితే అంటే ఓ యాభై ప్లస్లో ఉండేది పెద్ద సీరియస్గా తీసుకోవద్దు పదిహేను రోజులు. చిన్నపిల్లలు అయితే ప్రయత్నం చేస్తే రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఏ వ్యాపారం చేసినప్పుడు కూడా బాగానే ఉంటుంది. మీకు ఇరవై ఐదో తారీఖు తర్వాత చివరి ఐదారు రోజులు అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ వ్యాండ్స్. మీకు రావాల్సిన పెండింగ్ మనీ ఏదో ఉంటుంది, దానికోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అది ఎప్పుడు రావాలి మీ చేతిలో ఉండదు. ఒక హౌసింగ్ లోన్ అప్లై చేసాము, ఆ డాక్యుమెంటేషన్ క్లియర్ రావాలి, రేపు ఎల్లుండి వస్తుంది అంటాడు, వచ్చేదాకా మన చేతిలో ఉండదు. మనం చేయగలిగిందంటే ఏది ఉండదు. అందువల్ల వెయిట్ చేయడం తప్ప మీరు చేయగలిగిందంటే ఏది ఉండదు ఆర్థిక విషయాల్లో. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది?
Page of swords. కొంచెం హెల్త్ కేర్ తీసుకోండి, వయసు తగినట్టుగా స్పందించండి. సపోజ్ మీ వయసు యాభై యాభై ఐదేళ్ళు ఉన్నాయి, ఒక ఇరవై కేజీలు బస్తా భుజం పెట్టి రెండు ఫ్లోర్లు మేడ ఎక్కుతానంటే కుదరదు. శరీరం సహకరించకపోవచ్చు, అంటే కొంతమంది సహకరిస్తుంది, కొంతమంది సహకరించకపోవచ్చు. అందువల్ల వయసు తగిన పనులు చేయండి తప్ప వయసు శక్తికి మించి పనులు చేయడం వల్ల ఇబ్బందులు పడతారు. అదే ఒక పదిహేను ఏళ్ళ పిల్లాడు నేను హైదరాబాద్ నుంచి బెంగళూరు కారులో నడుపుతానంటే నడవచ్చు, అనుభవం సరిపోదు, వయసు రీత్యా అనుభవం సరిపోదు. అందువల్ల వయసు తగిన పనులు చేయాలి. అందువల్ల కొంచెం అనారోగ్యాలు కొని తెచ్చుకునే అవకాశము, పడి దెబ్బలు తగ్గించుకునే అవకాశము, మెడ నొప్పి, ఎడమ మోకాళ్ళు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Seven of cups. మీరు వాస్తవంలో ఉండండి, ఊహల్లో పోకుండా వాస్తవంలో ఉండండి. ఈ వాస్తవంలో రావాలి అనే విషయం మీకు ఇరవై రెండు మూడు ఇరవై మూడు తారీఖు తర్వాత మీకు అర్థమవుతుంది. అప్పటిదాకా కొంచెం ఊహల్లో ఉంటారు, ఇలా చేయాలి అలా చేయాలని, కానీ అవేమి జరగవు అనే విషయం నాలుగో వారం మీకు అర్థమవుతుంది. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? The world చెప్తాను. ఆడవారికి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎంపరర్ చెప్తాను. పిల్లల సంతానపరంగా ఎలా ఉంటుంది? డెత్, డెత్ కార్డు కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ వ్యాండ్స్ విద్యార్థుల పిల్లలకి ఎలాగ ఉంటుంది? Nine of pentacles మగవారి బాగుంటుంది. ఏ సమస్యలున్నా కానీ చాకచక్యంగా మీ సమస్యలను మీరు తీర్చుకుంటారు. సామదాన భేదండోపాయాలను ఉపయోగించి మీరు మీ సమస్యల్ని పరిష్కారం చేసుకుంటారు. చాలా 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 బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మార్పులు ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖుల తర్వాత అనుకూల వాతావరణం అంతా బాగుంటుంది. ఆడవారికి సంబంధించి కొంత అనారోగ్య సూచన ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో కొంత అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఏమైనా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఏదైనా ఉందా చూసుకోండి. ఏదైనా హెల్త్ ఇష్యూ డాక్టర్ గారిని సంప్రదించండి. సొంతంగా ఏమీ చేయవద్దు. ఆడవాళ్ళకి గైనిక్ ప్రాబ్లమ్స్ ఉంటే సొంత చిట్కాలు కొన్ని పాటిస్తూ ఉంటారు. అలా కాకుండా డాక్టర్ గారి సలహా తీసుకుని డాక్టర్ గారు చెప్పినట్టుగా చేయండి. వైవాహిక జీవితంలో పర్వాలేదు, ఇబ్బంది ఏమి ఉండదు. మెచ్యూరిటీ ఉంటుంది. ఎవరితో ఎలా స్పందించాలి, అందరి ముందర మనం ఎలా ఉండాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటాయి. అంటే కొంతమందికి మధ్యలో డిస్టర్బెన్స్ ఉన్నా కానీ పేరెంట్స్ ముందు జాగ్రత్తగా మేనేజ్ చేసుకెళ్తూ ఉంటారు, బాగున్నాం అన్నట్టుగా. అలాగే ఉండాలి, అదే మంచిది. పెద్దవాళ్ళని బాధ పెట్టకూడదు. సంతానపరంగా ఒక ముఖ్యమైన సంఘటన జరుగుతుంది. ప్లస్ అండ్ మైనస్ రెండు ఉంటాయి. ఏదైనా క్యాంపస్ ఇంటర్వ్యూ ఏదైనా జాబ్ వచ్చింది, పిల్లలకి పెళ్లి సంబంధం సెటిల్ అయింది, ఏదైనా అన్నీ బాగున్నాయి అనుకుంటే జనరల్గా డిసప్పాయింట్మెంట్, సడన్ డిసప్పాయింట్మెంట్ రావచ్చు. లేదు చాలా కాలం పెండింగ్ ఉంది, సడన్గా సక్సెస్ కూడా రావచ్చు. అది ఏమైనా కానీ పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై తారీఖులో సంతానానికి సంబంధించి గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా జరిగే అవకాశం ఉంటుంది. తగిన దాన్ని బట్టి స్పందించండి. విద్యార్థుల పిల్లలకి బాగుంటుంది, ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, సక్సెస్ఫుల్గానే ఉంటుంది. ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల తర్వాత ఆడపిల్లకి కొన్ని క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, మ్యారేజ్ సెటిల్ అవ్వడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంత అనుకూల వాతావరణం క్రమంగా ఏర్పడుతూ ఉంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? నాలుగో పాదం వారికి క్వీన్ ఆఫ్ సోర్డ్స్. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? చారియట్.
చారియట్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of swords. Punarvasu నక్షత్రం వాళ్ళు మాట జాగ్రత్త, నోరు జాగ్రత్త, అనవసరంగా గొప్పలు చెప్పుకోవద్దు. మీరు గొప్పలు చెప్పుకుంటే అది కమిట్ అయిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు ఎవరో ఓ పెద్ద మినిస్టర్ గారు, పొలిటీషియన్ ఎవరు నాకు తెలుసు అని చెప్పారు. మీ పక్కింటి వాళ్ళు, మీ ఫ్రెండ్ వాళ్ళకి ఏదైనా ఇబ్బంది వచ్చి పలానా మినిస్టర్ గారు తెలుసు అని చెప్పావు కదా, మనం వెళ్ళి ఒకసారి ఫోన్ చేసి మాట్లాడిపించంటే వాళ్ళకి మీకు పరిచయం లేకపోతే మాట పోతుంది, మీకు గౌరవం పోతుంది. అందువల్ల గొప్పలు చెప్పొద్దు, సలహాలు చెప్పొద్దు, అనవసర విషయాలు దేంట్లో తలదూర్చొద్దు. మౌనంగా మీ పని మీరు చేసుకోవడం అలవాటు చేసుకోండి ఈ పదిహేను రోజులు కూడా. పుష్యం వాళ్ళకి ఓ తెలియని స్తబ్దత ఉంటుంది. చుట్టుపక్కల వాతావరణం డల్గా ఉంటుంది. ఎవరు ఎక్కువ మాట్లాడకపోవడం, ఎవరు మీతో మాట్లాడకపోవడం, మీరు ఏదైనా చెప్తుంటే మాకు తెలుసులే ఏం చెప్పడం, ఇలాగ కొంత తిరస్కార ధోరణిలో మూడో వారం కొనసాగుతుంది. నాలుగో వారం నెమ్మదిగా అనుకూల వాతావరణం వస్తుంది, పర్వాలేదు. ఆశ్లేష వాళ్ళు మీరు బాగానే ఉంటారు. మీకు మొండి ధైర్యంతో మీరు పనులు చేసుకెళ్తూ ఉంటారు. ఏ సమస్య వచ్చినా కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా నాకు తెలుసు, నేను ఎదుర్కోగలను అనే ఆత్మవిశ్వాసంతో ఈ పదిహేను రోజులు మీరు కాలం గడుపుతారు, బాగానే ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? ఏస్ ఆఫ్ సోర్డ్స్. ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. ఇంకో కార్డు తీసుకుందాం. Ten of cups. శివపరివారాన్ని ఆరాధించండి. ఓం శ్రీం హ్రీం నమ శివాయ శక్తి పంచాక్షరి మంత్రం జపం చేసుకోండి. శివారాధన చేసుకోండి. శివపరివారాన్ని ఆరాధించండి. శివపరివారం అంటే శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామిని ఫోటో పెట్టి పూజ చేసుకోండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? Queen of cups. ఎవరి మొక్కులు ఉంటే మొక్కులు తీర్చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. Knight of cups. శివాలయం దర్శనం చేసుకోండి. మీరు కూడా వీరభద్రుని ఆరాధన చేయండి. వీరభద్ర కవచం చదువుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? ఎంప్రెస్. మీరు మాతంగి హోమం చేయించుకోండి, బాగుంటుంది. మాతంగి కవచం చదువుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలను కూడా మరి పద్దెనిమిది తారీఖున జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. జాతకం ఉన్న జాతకం లేకపోయినా ఎవరైనా వీటిలో పాల్గొనొచ్చు. అలాగే వారాహి నవరాత్రి మీరు కూడా అందజేస్తాను చూడండి. శుభం భూయాత్.